నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము హైదరాబాద్లోని లూలు మాల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అని, అవకాడో అని చెప్పేసి, అలాగే వివిధ దేశాల నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి, సౌదీ అరేబియా నుంచి, ఇలా రకరకాల దేశాల నుంచి ఇండియాకైతే వీళ్ళు కూరగాయలు, పండ్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ రేట్లు కూడా ఉన్నాయన్నమాట. మీకు దానిమ్మకాయలు కానీ, ద్రాక్షలు కానీ, ఈ పండ్ల పేరు ఏందో తెలియదు అనమాట. తెలిస్తే చూడండి, సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాయన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి వియత్నాం నుంచి అని చెబుతూ ఉన్నారు. ఇవన్నీ చూడండి, జాంకాయలు అని చెప్పేసి రకరకాల ఇవి వచ్చేసి అన్ని ఇండియా టీ అన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్, ఈ కాయలు అయ్యాయో మీకు దీనిలో పేరు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అక్కడ ఓన్లీ సౌత్ ఆఫ్రికా కేజీ నూట తొంభై తొమ్మిది రూపాయలు అలా అయితే ఇస్తూ ఉన్నారు. మీరు కానీ హైదరాబాద్లోని లూలు మాల్కి వస్తే కానీ వివిధ దేశాలకు సంబంధించిన రకరకాల పండ్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇండియా టీ ఉన్నాయి, South Africa, Saudi Arabia, Vietnam, అలాగే టాంజనియా, రకరకాల అన్నమాట. రకరకాల దేశాల నుంచి రకరకాల పండ్లు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చూడండి, మనకు ఆరెంజెస్ అయితే ఉన్నాయన్నమాట. చీనికాయలు ఉన్నాయి, ఫ్రెష్గా అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా హైదరాబాదులో ఉన్నవారు మీరు వచ్చి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Okay friends, bye bye.